జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం అంకుసాపూర్లో జాడి సుశీల మొగిలి పుణ్య దంపతులు కనిష్ట పుత్రిక చీలాసౌ సంధ్య వివాహం మాదరబోయిన శంకర్ పద్మగారి ఏకైక పుత్రుడు చి అరుణ్ కుమార్తో కళ్యాణ వేదిక మద్గృహ అంకుశాపూర్లో బ్రాహ్మణోత్తములచే అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని నూతన వధూవరులను మనసారా ఆశీర్వదించారు.
వేయండి.
పసుపు కుంకుమలు చక్కగా తీసుకో, ఎక్కువ తీసుకో, బాగా తీసుకో. మీదికి.
సరే చూసుకుంటే.
అయ్యా, మీకు దొరలు ఎక్కువసేపు ఛాన్స్ రావు.
అరుణ్ అరుణ్ బ్రో, సరే ఇటు చూసుకుంటే. ఓకే. వేయండి.
పసుపు కుంకుమలు చక్కగా తీసుకో, ఎక్కువ తీసుకో, బాగా తీసుకో. మీదికి.
సరే చూసుకుంటే.
అయ్యా, మీకు దొరలు ఎక్కువసేపు ఛాన్స్ రావు.
అరుణ్ అరుణ్ బ్రో, సరే ఇటు చూసుకుంటే. ఓకే.
ఫోటోగ్రాఫర్లు చూడకుండా మీ కళ్ళల్లో మీరు పెట్టి చూసుకోండి. ఇదే జీవితం, ఇన్నే ప్రారంభమైంది.
సమస్త దేవతా సంపూర్ణానుగ్రహ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యానుసిద్ధి ద్వారా షజుహో. అదేవిధంగా అమ్మ కన్యాదానం జరిగే అటువంటి శుభ కార్యక్రమం జరుగుతూ ఉంటది. ఇప్పుడు ఇంతలో ఆడబిడ్డలు ఆ ఆకులు తీసేసి మాట్లాడుకోమంటే మొత్తం అట్లే మాట్లాడుకుంటారు. ఎందుకు మిమ్మల్ని చూసుకోమండి, మాట్లాడుకోమని ఏం కాదు, అటు. తర్వాత చక్కగా కన్యాదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి యథావిధిగా అమ్మ కొన్ని నీళ్లు తక్కువ పడ్డాయి ఈ చెంబులో, కొన్ని నీళ్లు తీసుకొచ్చి పెట్టండి. ఒక చెంబులో, ఒక చిన్న చెంబులో తీసుకొచ్చి పెట్టండి. కన్యాదానానికి నేను ఏర్పాటు చేస్తా.
హరి ఓం శ్రీ గురుభ్యో నమో నమః. ఓం కుంకుమం శోభనం దివ్యం.
ఇద్దరు ఇటు స్మైల్. అరే నవ్వాలా?
ధర్మం ప్రకారంగా కొబ్బరి
లైవ్ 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 నడుస్తుంది, మాట్లాడకండి.
ఆనందవీర్యస్య శ్రీ బ్రహ్మకన్యాదానం తుభ్యమహం సంప్రదదే మమ. అధానందవీర్యస్య శ్రీ బ్రహ్మా విశ్వకర్మణః చింత్యా ప్రమిత సత్యా ప్రియమానస్య మహదాకాశస్య మధ్యే పరిభ్రమాణానాం అనేక కోటి బ్రహ్మాండానాం వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యప్తాయ వాయువ్యాకాశాజ్జావరుణైరావృతే తదిష్టాన భూత విశ్వకర్మ పరమాత్మ దైవతైః మనోమయ త్వష్టు శిల్ప విశ్వజ్ఞ ప్రపంచ బ్రహ్మ పరికల్పితే బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదిత్య పంచమూర్తి పరిపాలితే అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆదిశక్తి మహాపరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి అభిదాన పంచమహాశక్తి విరావృతే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యస్త దిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తల తల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం ఉపరితలే ఓం భూర్భువస్వర్జన సమస్తత్యపతి సప్తలోకానామదో భాగే మహానారాయమాన పరిరాజరాజస్య మణిరాజ రాజస్య శేషస్య సహస్రపనా పరిమండల మండితే ఇంద్రాగ్నియమ నివృత్తి వరుణ వాయు కుబేర ఈశాన్ అస్తి దిగ్ర కుక్కురు కురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్భయ కేకయ కుంతల కోసల కిరాత శూర సేవన టంకన కుంకన మత్స్య మాధ్వ పార్శ్వమూర్జర గోర్జరయామన జాల్వ సాధు సింహవచ్చార్జనేకదీశాపాశా విరాజితే త్రిగుణీకృత మహేషు నేను చెప్పేట అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ సాంతపన వాజపేయాది శత
ఏ నాని ఎంత పని చేశారు సార్.
పుణ్య మయ దశ పూర్వేషాం మత్ వంశానాం పితౄణాం సకలలోక ఉత్తీర్య శాశ్వత పరబ్రహ్మ లోక నివాస సిద్ధ్యర్థం మనసోత్ర యుక్త ప్రాకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమః.
కట్ అవుతా కట్ అవుతా